కాబట్టి విశ్వాసమును బట్టి తన జీవితంలో ఎంతో నమ్మకంగా దేవుని సేవిస్తూ వచ్చింది. ఈరోజు మనకు నిరీక్షణ ఉంది. మనమేమి సిగ్గుపడాల్సిన అవసరం లేదు, మనమేమి చింతించాల్సిన అవసరం లేదు. ప్రభు ఎట్లయితే వెళ్ళాడో మరలా ప్రభు రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన బిడ్డలు క్రీస్తుని మృతులైన వారు మొదట లేతురు. కాబట్టి విశ్వాసం ఎంతో గొప్పది. ఈ మధ్యాహ్న సమయకాలం మందు మంద యొక్క అడుగు జాడలు బట్టి తన ప్రియురాలు నడుచుకుంటూ వచ్చింది. ఈరోజు నీవు నీవు కూడా ఎలా నడవాలి? మంద యొక్క అడుగు జాడలు బట్టి. అందుకే రాష్ట్ర కొరింథీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి కొరింథీ మొదటి వచనం, మొదటి కొరింథీ పదకొండు మొదటి వచనం, నేను క్రీస్తు పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకున్నారు. కాబట్టి సహోదరి ఎంతో చక్కగా మాదిరికరమైనటువంటి జీవితం. కాబట్టి దేవుని బిడ్డలను అనుసరించి, భక్తుల యొక్క విశ్వాసం అనుసరించి, మంద యొక్క కాపరి మంద ఎలా నడుచుకుంటూ వెళ్ళిందో, దైవజనులు ఎలా బోధిస్తూ వచ్చారో, దైవజనుల యొక్క విశ్వాసం ద్వారా, కుటుంబం యొక్క విశ్వాసం ద్వారా, వ్యక్తిగత తన జీవిత విశ్వాసం ద్వారా మంద యొక్క అడుగు జాడల్లో క్రీస్తు యేసు పోలిన ప్రకారం తాను కూడా నడుచుకుంటూ వెళ్ళింది. ఈరోజు నీవు నీ కూడా ప్రభు ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవు. కాబట్టి దేవుడు తన యొద్దకు తీసుకున్నాడు. తన విశ్వాసం బట్టి, కుటుంబ విశ్వాసం బట్టి, వ్యక్తిగత జీవితం బట్టి మనమే చింతించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆమె విశ్వాసం కలిగి దేవుని యొక్క మందలో, దేవుని సావాసంలో, ప్రభు ఇచ్చిన దర్శనంలో తను కొనసాగుతూ వచ్చింది. ఇంకా ఎవరైతే యేసు ప్రభువును అంగీకరించిన వారుగా ఉంటున్నారో చివరి సమయంలో కూడా ప్రభు హెచ్చరిస్తున్నారు, మంద యొక్క అడుగు జాడలు నడిచేవారు కావాలి, ఆయన వెంబడించేవారు కావాలి, ఆయన కొరకే జీవించేవారు కావాలి, ఆయన నడిచిన మార్గంలో రావాలి. ఆయన మార్గం ఎంతో కఠినమైనది, ఆయనను పర్లేదు ఆ మార్గం రావాలి. ఈ లోకంలో మనుషుడు మార్గాలు ఎన్నో ఎంచుకుంటున్నాడు. ఏ మార్గంలో వెళ్ళాలనుకుంటున్నాడంటే విశాలమైన మార్గంలో వెళ్ళాలనుకుంటున్నాడు. కానీ ఆయన మార్గం ఎలాంటిదంటే లూకా మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదమూడవ వచనం రాయబడింది, ఆయన మార్గము ఇరుకైన మార్గం, అది జీవమునకు పోవు మార్గము, ఆ మార్గము సంకుచితమైనది, దేవుని తెలుసుకునే మార్గం. సహోదరి దేవుని తెలుసుకునే మార్గములో, అనగా ఇరుకైన మార్గములో తాను ప్రయాణం చేస్తూ వచ్చింది. అలాగున దేవుడు జీవమును కనుగొను మార్గములోనికి వెళ్ళి దేవునిలో సంకుచితం లేకుండా తాను ప్రభు కొరకే వేచి ఉంది. ప్రియమైనవారా, నీవు నీవు కూడా ఆయనలో సాగి వెళ్ళాలని, ఆయనతో నడవాలని, ఆయనతో కూడా ఉండాలని ఆయన తీసుకొని వెళుతున్నాడు. కాబట్టి సహోదరి ఎంతో విశ్వాసంతో జీవించింది, కుటుంబాన్ని బలపరిచింది, పిల్లలు బలపరిచింది, తన వ్యక్తిగత సంఘాల్లో ప్రజలను, విశ్వాసులను ఎందరినో ఆదరిస్తూ వచ్చింది. ఈ రోజు నీవు నీవు కూడా ఆ మార్గంలో నడవాలి. సహోదరి వెళ్ళిన మార్గంలో మనం కూడా రేపు వెళ్ళాలి. అయితే ప్రభు నీకు ఇచ్చిన ఆయుష్ను బట్టి నీవు నేను కూడా దేవుని కొరకే సాక్షిగా జీవించాలి. అది దేవుడు ఇష్టపడుచున్నాడు. దేవుడు ఎట్లు ఈ మాటలు దీవించిన గాక.
ప్రేమల తండ్రి, ప్రేమల నాయన, నమ్మకాన్ని ప్రభా దయగల తండ్రి, కాఫీ యొక్క మీ రాజ్యంలో మీ మహిమలో తండ్రి మీతో కూడా ఉండే భాగ్యం ఇచ్చిన తండ్రి నీ కొందనాలు. తను విడిచి వెళ్ళిన కుటుంబాన్ని ఆదరించి ధైర్యపరచు తండ్రి. ఒకరిని తల్లి ఒకరిని ఆదరించినట్లుగా మీరే ఆదరించి ధైర్యపరచు, ఓదార్చు తండ్రి. అన్ని విషయాల్లో ఇంతవరకు కుటుంబ విషయాల్లో, బిడ్డల విషయాల్లో, ఆరోగ్య విషయాల్లో ఎంతో సాయం చేస్తూ వచ్చినావు. అన్న విషయాలు కూడా ఎంతో గొప్ప కార్యం జరిగిస్తూ వచ్చినావు. అక్క యొక్క విశ్వాసము, అన్న యొక్క విశ్వాసము ద్వారా వారి బిడ్డలకు ఎంతో క్షేమాన్ని కలిగిస్తూ వచ్చినావు తండ్రి, నీ కొందనాలు. అక్క కూడా ఈ రోజున మీ రాజ్యంలో నీ మహిమలో ఉండే భాగ్యం ఇచ్చినావు తండ్రి, నీ కొందనాలు. ఈ భూస్థాపనలో మీరు తోడైంది ఇంతవరకు సహాయపడినందుకు మీ కొందనాలు. నా దేవరాజును బట్టి మీ కొందనాలు, నా పీటలను బట్టి కూడా మీ కొందనాలు ప్రభా. ఇంతవరకు మీరు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ సమాజస్తున్న ఒక రోజున మీరు వచ్చినప్పుడు మహిమలో మళ్ళా తిరిగి లేపబడు కృప చూపుతారని యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన ఘనమైన నామములో ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
చిన్న ప్రార్థనకు నాకు కూడా అవకాశం ఇస్తారా?
దయగల దేవుడా, కనికరగల దేవుడా, ఎక్కడ ఉన్న నన్ను నీ దాసులు రక్షించుకున్నారు, కుటుంబంగా చేసినారు, సంతానం ఇచ్చినారు. యోగ్యత లేని మాకు ఉన్నతమైన పిలుపు అనుగ్రహించి దయగలి కొంతకాలం నిన్ను సేవించే ధన్యత భాగ్యం ఇచ్చినారు. ఇచ్చిన సంతానాన్ని బట్టి, ఇచ్చిన ఎల్షద్దాన్ని బట్టి, దైవజనాన్ని బట్టి, పెద్దలను బట్టి, బ్రాంచెస్ నుంచి వచ్చినటువంటి సేవకులు, పెద్దలు, విశ్వాసులు, పరిచారకులు, సహోదర సహోదరులు అందరిని బట్టి మీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. నీ దాసులు ఒక నాలుగైదు రోజులు చాలా బాధపడింది. నిన్నటి మధ్యాహ్నం తాను నిత్యమైన విశ్రాంతిలోనికి మీరు ప్రశాంతంగా పిలుచుకున్నారు తండ్రి. ఈ కార్యక్రమం విషయంలో మరి అనేకమైన దూర దూర ప్రదేశముల నుంచి నీ బిడ్డలైనటువంటి వారు మా ఇంటికి వచ్చారు, తర్వాత ఎస్కోలకు వచ్చారు. ఈ చివరి దాకా ఈ ఎండలో వచ్చారంటే కేవలం నీ నామను బట్టి, మా మీద ఉన్న ప్రేమ అభిమానం బట్టి, బంధువులు రక్త సంబంధులు కూడా రాగలిగిన దాన్ని బట్టి కూడా కృతజ్ఞత. అయితే ప్రసంగి పన్నెండు ఏడు ప్రకారం మంచితో చేసినావయ్యా. మంటికి ఎవరినైనా అప్పగించాల్సింది కదా అయ్యా.
ఆమెను అప్పగిస్తున్నా ప్రభా. ఒకనాడు ఆమె వెళ్ళిన మార్గంలో మేము వెళ్ళటం ద్వారా ఒకనాడు చూస్తాను నిరీక్షణ మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ప్రత్యక్షంగా పరోక్షంగా మా కొరకు ప్రార్థించిన బిడ్డలు, దర్శించిన బిడ్డలు తండ్రి, సాక్ష్యం ఇచ్చిన బిడ్డలను బట్టి ఇక్కడ వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, వాళ్ళ వాళ్ళ అక్కర్లు తీర్చండి. భవిష్యత్తు సేవలు మీ కృప, మీ కృప ఉంటేనే చేయగలరు. మిమ్మల్ని నేను కృప నాకు అనుగ్రహించి మా పిల్లల్ని ఆదరించి ధైర్యపరచు. తల్లి లేని వారయ్యారయ్యా. అయ్యో తల్లి లేని తండ్రి వాళ్ళకి ఎవరి దగ్గర పోతారు, ఎవరు చెప్పుకుంటారు తండ్రి? ఇంతకాలంగా మేము ఎంత చక్కగా చూసుకుంటారు అయ్యా. ఈనాడు మీకు ఇష్టమైంది పిలుచుకో ఈ ఎడబాటును తట్టుకోవడానికి కావాల్సిన మెండైన కృపా సహాయాన్ని అనుగ్రహించి ముందున మా సాయం ఎంతో దీవెనకరంగా చేస్తున్నాం. మీ స్తుతిస్తూ నిన్న సాక్ష్యాల వాక్యాలను బట్టి అనేకులు ఆదరించబడడానికి, నిన్ను ఎరగడానికి, సుప్రథమ నిరీక్షణను తెలుసుకోవడానికి, నీ కొరకు సిద్ధపడడానికి కావాల్సిన మెండైన కృపా సహాయాన్ని అనుగ్రహించి కోరుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ప్రాంచి వేడుకున్నాను తండ్రి. ఇంకొక చివరిగా ఒక ప్రకటన ఏంటంటే, ఇక్కడ దాకా మీరు ఎంతో ప్రేమతో వచ్చినారు. ఇది అయిపోయిన తర్వాత మమతాస్ భట్ రోడ్ నుంచి వచ్చిన తర్వాత మీరు కొత్తగూడ వైపు తిరిగారు. తిరగకుండా లెఫ్ట్ కి తిరిగితే మా ఇల్లు మణికంఠ రైతు బజార్ ఎదురుగా మా ఇల్లు ఉంటుంది. రైబోతు ప్రార్థన మందిరం చాలా మందికి ఐడియా ఉంటుంది. దాని ఎదురు రోడ్లో మేము ఉంటున్నాం. కొంచెం కొంచెం ఎండ సమయం కొంచెం భోజనం చేసి కొంచెం కొంచెం అప్పుడు నేను కూడా తినడానికి ధైర్యంగా ఉండటానికి అవకాశం. ఆ విషయాన్ని గమనించి మీకు పనులు ఉంటాయి, మరి శరీర బలింతలు ఉంటాయి, ఎండ ఉంది, అయినా కూడా అట్లా వచ్చినట్లంటే నాకు చాలా ధైర్యం వస్తుందని ఈ విషయాలు ఎవరు ఇంటికి పోవద్దని దయచేసి ఈ విధంగా మనవి చేస్తున్నాం. కనుక తప్పనిసరి రావాలని, భోజనం చేయాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను.
సరిపోయిద్దన్న, రెండు ఉన్నాయిగా, సరిపోద్దా? లోతు ఉంది, రెండు లోతు లేదుగా.
దయచేసి ఇంకెవరైనా చివరి చూపు దయచేసి గమనించండి. చూసిన వాళ్ళు పక్క తప్పుకోండి. చివరి చూపు ఎవరు చూడలేదు ఇంకా పాపం. దయచేసి వాళ్ళకి సహకరించండి, ముందుకు రండి. ఎవరు చూడలేదు చివరి చూపు పక్కగా రండి. చూడని వాళ్ళు రండి, కొంచెం వాళ్ళకి అవకాశం ఇవ్వండి. దయచేసి దయచేసి వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఏమనుకోవద్దు, దయచేసి వాళ్ళకి అవకాశం.
క్రీస్తు రక్షించెదము, క్రీస్తు నీ అందే తృప్తి పొంది హర్షించెదను.
బరువు అంతా ఇటే ఉంటుంది, బరువు ఇటే ఉంటుంది, పై వైపే ఉంటుంది బరువు అంతా, కింద ఏమి ఉండదు బరువు.
రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు.
చూసిన వాళ్ళు జరగాల, మళ్ళీ అక్కడే ఉంటే ఎట్లా?
కృతజ్ఞత చెల్లింతు ప్రతిదాని కొరకు నేను, కృతజ్ఞత చెల్లింతు ప్రతిదాని కొరకు నేను, క్రీస్తు నీ అందే తృప్తి పొంది హర్షించెదను. క్రీస్తు నీ అందే
తృప్తి పొంది
పొంది హర్షించెదను.
రుచి చూచి
ఇప్పుడు చూసేవారు సేవకురాలు తల్లి, ఆమె హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా వచ్చి అక్కడ హైదరాబాద్ చూసింది. ఈరోజు మరి తన బిడ్డ మహిమలో చేర్చబడింది. తన రక్త సంబంధులు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చారు, వారు రక్త సంబంధులు కూడా వచ్చారు.
బలో ప్రభు యేసు మసీహ్ కి హల్లెలూయా.
అన్న పట్టండి, నిలబడి పెట్టండి, పెట్టండి. చూడు సార్, సార్
రాయి రాయి
కొట్టండి కొట్టండి. రైట్, వెనకాల కూడా వెనక్కి రాయి పంపి.
వెనకది కూడా. దాని అన్న దింపండి దింపండి, దింపాక ప్రార్థన.
అన్నా దింపాలా? రాని
దింపిన తర్వాత ప్రార్థన చేస్తారు.
దింపచ్చు.
కింద పడతావు చూసుకో.
రాళ్ళు పెట్టిన తర్వాత వెయ్యాలి.
ఇప్పుడు కాదు, రాళ్ళు పెట్టినా కాలు పెట్టు, లోపల జరుపు. రైట్, అంతే అంతే. వెనక కూడా లేపున్నాను, పట్టుకో కొంచెం.
ఏం కాదు, ఏం కాదు,
రాని రాని
జాగ్రత్త తాడు దోస్తప్పుడు తాడు అటువైపు జారి వస్తుంది. ఇటు రాళ్ళు ఇప్పుడు కట్టింది.
చూడు రాని కొద్ది జరగాల జరగాల.
దాన్ని ఆ కలుపు కడుపుడు కట్టారు.
ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
డానీ పైకి ఓ డానీ.
తాళ్ళు అందులో నుంచి బాబు, అందులో పడి తాళ్ళు అందులో పడి వదిలే.
వాడా.
ఏం ఏం కాదు, అందులో తీయకూడదు తాళ్ళు, తాళ్ళు తీయకూడదు.
Thank you అయిపోతుంది.
రైట్, ఈ మిద్దాలండి ప్రార్థన చేస్తారు. నువ్వు బయటికి రా, పైకి వస్తే ప్రార్థన.
చివరి ప్రార్థన చేసుకుందాం.
ఆగు ఆగు, రాని వస్తలే.
దైవ సేవకులుగా ప్రార్థన చేసి మీరు వేసిన తర్వాత అందరి తర్వాత సేవకులందరూ వేసిన తర్వాత సేవకులు కూడా గుర్తుపెట్టుకోండి. సేవకులందరూ ప్రార్థన చేసి వేసిన తర్వాత మిగతా వారు ప్రార్థన చేసుకుందాం. పీటర్ అటు ఇచ్చారు, ఇచ్చారా? ఇంకేముందా? స్టీఫెన్ బ్రదర్
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, పరిశుద్ధ దేవ, జీవం కలిగిన మా ప్రభా, మంచి దేవ, మానవుని నీ స్వరూపంలో సృష్టించి మానవుని కొరకై మీరు చేసిన ఏర్పాట్లన్నిటి కొరకై స్తోత్రాలు. ప్రేమించి మానవుని కొరకై ప్రాణం పెట్టి మానవుని రక్షించుకున్నందుకు నీకు స్తోత్రాలు. మీ దాసుడు పీటర్లను, సోదరి ప్రియను ప్రేమించి రక్షించుకొని మరి ఎక్కువ ఈ లోకంలో వారిని జీవింపజేసి వారిని అద్భుతంగా నేను సేవించడానికి పిలుచుకొని వారికి ఇచ్చినటువంటి సంతానం అందరి కొరకే నేను స్తుతించి ఆరాధిస్తాను. నేటి దినాల్లో ప్రభా మరి నీ దాసురాలను మరి నీ యొక్క మహిమలో మీరు పిలుచుకున్నందుకు నీకు స్తోత్రాలు. భూమి మీద తాను చేసినటువంటి సేవ అంతటిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని అనేకులకు తండ్రి ఆశీర్వాదకరంగా మీరు ఉంచినందుకే నీకు స్తోత్రాలు. మిగిలినటువంటి పరిచర్య మీ దాసులు కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరు సెలవిస్తూ వచ్చినారు. నేను మిమ్మల్ని అనాథలుగా విడవనని సెలవిచ్చినాను. ఆ మాటను ప్రభా నీ దాసుని పక్షంగా మీరుండి సదాకాలం మీతో కూడా సెలవిచ్చినాను. నీ దాసుని మీరు తోడుగా ఉండి మిగిలిన పరిచర్య అంతా కూడా నీ దాసును సంపూర్ణం చేయగలుగునట్లు మరి ఆదరించండి. పిల్లల్ని కూడా మరి ఆదరించండి. సంఘాన్ని, వచ్చినటువంటి సేవకులను, సన్నిహితమైన సంబంధులను అందరినీ కూడా ఆదరించండి. మరి మీ యొక్క నీ లేఖన ప్రకారం తండ్రి ఈ యొక్క భౌతికాయంను మట్టికి అప్పగిస్తున్న ఒక దినాన మరలా నీ రాకల్లో మరలా నీ దాసరాలు తిరిగి లేస్తుందని నిరీక్షణ మాకుంటుంది. కనుక ఈ మాటల చేత మీరు ఒకరినొకరు ఆదరించుకోవాలని సెలవిచ్చినాం. మాకు లోకంలో తండ్రి ఎంతో గొప్ప ఆదరణ మరి నిరీక్షణ మాకు దయచేసినందుకు వందనాలు చెల్లించుకుంటూ కృతజ్ఞతతో యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుచున్నాం తండ్రి.
మహాపరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మా నమ్మకమైన రాజా, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. నీ నామాన్ని బట్టి నిన్నటి దినము నాయన నీ దాసురాలు మరి ప్రభా మా తండ్రి నీ యొక్క నీతి మహిమలో తీసుకున్నారు, మీ స్తోత్రాలు. మరి నాయన అన్నగారిని బట్టి, కుటుంబాన్ని బట్టి, బిడ్డలను బట్టి కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రీతిగా నాయన తన యొక్క భౌతికాన్ని ఈ దినం నాయన మా తండ్రి నాయన ఈ రీతిగా భూస్థాపన కార్యక్రమంలో మీరు ఎంతవరకు సహాయపడుతూ వచ్చినారు, మీ స్తోత్రాలు. ఒకరోజు నాయన తను చూస్తున్న నిరీక్షణ మాకు కూడా మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు ప్రభా. మరి ఈ యొక్క భౌతికాన్ని అంతటిని కూడా ప్రభా ద్వారా కూడా మీరు నాతో మాతో కూడా మాట్లాడుతూ వచ్చినందుకే స్తోత్రాలు ప్రభా. మేము కూడా ఆ రీతిగా నైనా విశ్వాసంతో సిద్ధపడి ఉండటానికి కూడా సహాయపడుతున్నామని కోరుకుంటూ ఈ కుటుంబానికి సమస్తం ఆయన ప్రజలు కూడా ఆదరణ మరి మాటలు కూడా మీరు అనుగ్రహించడానికి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభు ఈ భౌతికాన్ని కూడా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రేమల తండ్రి, కృపల దేవ, నమ్మకమైన మా ప్రభు, ఆదరణకర్త అయిన దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. దేవా, పివి బాకను మీ మహిమలో పిలుచుకున్న విధానం బట్టి మీకు వందనాలు. తన శ్రమలు మన విశ్రాంతి నొందుతూ వస్తుంది. నెమ్మది గల ప్రదేశానికి దాసురాన్ని పిలుచుకుంటూ వచ్చారు. మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. దేవి సమయంలో పేటన్న గారిని, బిడ్డలను, కుటుంబాలను జ్ఞాపకం చేసుకుని వారికి కావాల్సిన ఆదరణ అనుగ్రహించండి. దేవా, మరి బిడ్డలకు తల్లి లేని లోటు మీరు అనుగ్రహించి మీరు తల్లిగా ఉండండి. అదేవిధంగా అన్నకు కూడా దేవా మీరే తోడుగా ఉండి దేవ మీ సహాయం చేయండి, ఆదరించండి, ధైర్యపరచండి. పరిచర్య కొరకే దాసుని కూడా బలమైన పాత్రగా మీరు వాడుకుంటూ రామని వేడుకొంచుంటున్నాం. అదేవిధంగా చేరవచ్చిన బంధువులు, స్నేహితులు, రాష్ట్ర సంబంధులు, సేవకులు, పరిశుద్ధులు అందరూ కూడా కావాల్సిన ఆదరణ అనుగ్రహించే సంఘాన్ని కూడా ఆదరణ అనుగ్రహిస్తున్నామని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
దయచేసి తప్పనిసరిగా మరి ఇది అయిపోయిన తర్వాత మా ఇంటికి వచ్చి కొంచెం భోజనం చేయాలని ప్రభుపేట ఎవరు వెళ్ళొద్దని ప్రభుపేట మీకు మనవి చేస్తాను.
నీవే ఆశ్రయం క్రీస్తేసు ప్రభువా, నీవే ఆశ్రయం క్రీస్తేసు ప్రభువా, నీవు అనుదినము నన్ను ఆదరించెదవు, అనుదినము నన్ను ఆదరించెదవు. నీతో ఉన్నాను విడువలేదనెడు, నీతో ఉన్నాను విడువలేదనెడు. నీ ప్రేమ మధుర స్వరము విన్నాను, నీ ప్రేమ మధుర స్వరము విన్నాను. ఈ లోకయాత్ర నే సాగుచున్నా, ఈ లోకయాత్ర నే సాగుచున్నా, తోడై ఉండెదవు అంతాము వరకు, తోడై ఉండెదవు అంతాము వరకు. నీవు విడువావు అందరూ విడచినను, నీవు విడువావు, అందరూ విడచినను నూతన బలమును నాకు సగెదవు, నూతన బలమును నాకు సగెదవు, నే స్థిరముగా నుండా నీ కోరిక ఇదియే, నే స్థిరముగా నుండా నీ కోరిక ఇదియే, ఈ లోకయాత్రను నే సాగుచుండా, ఈ లోకయాత్రను నే సాగుచుండా.
ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల తండ్రి, పరలోకపు దేవ, పరిశుద్ధుడా, నీ పాదములకు వందనాలయ్యా. ఈ సమయంలో ప్రభా తండ్రి, మీ దాసులు ప్రభా పీటర్ని బట్టి వందనాలు. మీ భక్తులు ప్రభా మీరు మహిమలో ఉపయోగించుకున్నారు. ఆయన ప్రభా చిట్ట చివరి ప్రభా సమయంలో వచ్చాం ప్రభా మరి తండ్రి, ఆయన బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం. ఆయన భూమికి దేంతో సిద్ధపరిచి తీసుకొచ్చారు, తిరిగి అదే స్థానంలో ఈ బిడ్డను మీరు పరుండబెట్టారు. వందనాలు. ఆత్మ నీ దగ్గర తీసుకున్న ఏర్పాటును బట్టి వందనాలు ప్రభా. మరి తండ్రి ఎస్తేరమ్మ కొరకు, ఎస్తేరాణి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సమూయేలు కొరకు ప్రార్థన చేస్తున్నాం. అదస్త ప్రభా మరి పీటర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. జాయ్ ప్రభా రక్షణ కుమార్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా డానియల్ ప్రభా మరి తెరిసా కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభా వారికి ఇచ్చినట్టు పాపను బట్టి మర్మను బట్టి వందనాలు. దీవించు, ఆశీర్వదించు ప్రభా. ఈ సమయంలో ఆయన ప్రభా మరి తండ్రి, ఆయన ప్రభా మీరు సెలవిచ్చిన మాట ప్రకారం ఆయన ప్రభా మరి తండ్రి, మీరు గొప్ప దేవుడు, అద్భుతములు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఆయన ప్రభా మరి తండ్రి, ఇదిగో ప్రభా మరి తండ్రి, మన్నేది వెనుకటి వల్లే మరలా భూమికి దయచేయను, దాని ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిన మాటను బట్టి ప్రభా మరి తండ్రి, ఇదిగోనైనా తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున ప్రభా మట్టికి మన్ను దుమ్ముకు దుమ్ము ధూళికి దుమ్ము అప్పగించుండగా ఈ పరిశ ప్రభా పరిశుద్ధమైనటువంటి కార్యము ఎంతో దీవెనకరంగా ఈ కుటుంబానికి ఆశీర్వాదకరంగా మార్చి నమ్మి స్తుతిస్తూ ఆరాధిస్తూ మట్టికి మన్ను దుమ్ముకు దుమ్ము ధూళికి అప్పగించినట్టుగా ప్రభా ఈ ఆత్మని చేతిలో అప్పగిస్తున్నాం. ప్రభా కుటుంబం కొరకు, ప్రభా వచ్చిన దైవ సేవకుల కొరకు, సంఘస్థుల కొరకు అందరికీ ఆదరణ అనుగ్రహించమని దయగల చేతులకు అప్పగించుకుంటూ యేసయ్య నామమున స్తుతించి ఆరాధించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
సూరికి చెప్పు డానీ.
ఆశీర్వదిద్దాం. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సావాసం చేరి వచ్చిన మనకును బిడ్డలకు దేవుని ఆశీర్వాదము కుటుంబానికి, బంధువులకు, రక్త
వాళ్ళ పాపనంట తీసుకురా, డానీ గారు వాళ్ళ పాపనంటదా?
పడుకుందట.
సంబంధికులకు అందరికీ సదాకాలం తోడైయుండుగాక.
బోలో ప్రవేశ మసీకి.
జై. సైడ్కి వెళ్ళి, సైడ్కి వెళ్ళి ఆ అద్దం కనపడకుండా చేద్దాము.
కొద్ది కొద్దిగా సైడ్కి వేయండి, వేస్తారు.
సైడ్కి అండి, సైడ్కి అండి.
వేసిన వేసిన కొంచెం జరిగితే మిగతా వాళ్ళకు కూడా అవకాశం ఉంటుందమ్మా. ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి మీరు వేస్తే వేసి పక్కకి వెళ్ళిపోతే మిగతా వాళ్ళు కూడా వస్తారు.
ఇందాక వాటర్ పట్టారు కదండి, అది కూల్ వాటర్ క్యాన్స్ ఫైవ్ పంపిరా?